అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part thirty seven. Rani pink colour శారీలో అక్కడక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్స్తో నెట్టెడ్ బ్లౌజ్, నుదుటిన చిన్న స్టిక్కర్, మ్యాచింగ్ బ్యాంగిల్స్, చేప కళ్ళకి కాజల్, నడుముకి సన్నటి నడుం పట్టి, కాళ్ళకి గల్లు గల్లుమంటూ పట్టీలు. అలా నడుచుకుంటూ వస్తుంటే చెవులకి వినసొంపుగా వినిపిస్తున్న పట్టీల సౌండ్కి తల తిప్పి చూశాడు అద్వైత్. ఒక్కసారిగా చూపు అలాగే నిలిచిపోయింది. ఆంటీ, నాకు పెసరట్టు వేయండి అంటున్న జ్వాల మాటలకి తేరుకొని చూశాడు అద్వైత్. అదేంటమ్మా, అత్తయ్య అని ప్రేమగా పిలిచావు, ఇప్పుడేంటి ఆంటీ అంటున్నావు? వరుసతో పిలిస్తే బంధం ఉంటుంది కానీ బంధమే లేనప్పుడు ఎలా పిలిస్తే ఏంటి ఆంటీ అనింది జ్వాల. ఆమె మాటలకి బాధతో చూసింది శారద. ఈ మాటలు అద్వైత్కి కూడా తగలడంతో తినేవాడల్లా తలెత్తి చూశాడు. తినడం పూర్తయింది అన్నట్లు హ్యాండ్ వాష్ చేసుకుని కాలేజ్కి వెళ్ళడానికి బ్యాగ్ కోసం లోపలికెళ్ళింది జ్వాల. అతని ఫైల్స్ కోసం అప్పుడే అద్వైత్ కూడా వర్క్ రూమ్కి వెళ్ళాడు. అద్వైత్ ఫైల్స్, ఇంపార్టెంట్ థింగ్స్ ఉండే రూమ్ అది. జ్వాల హ్యాండ్ బ్యాగ్, కాలేజ్ బ్యాగ్ కూడా అందులోనే ఉంటుంది. అతని కబోర్డ్ నుండి ఫైల్స్ తీసుకొని సోఫాలో చెక్ చేస్తుండగా అతను కూర్చున్న దగ్గరే ఆమె బ్యాగ్ కూడా ఉండడంతో ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తున్న అతనికి కాలేజ్కి టైం అవుతుండడంతో అతను ఉంటే ఏంటి, నా పని నేను చేసుకుని వెళ్ళిపోతాను అని అతని పక్కకి వచ్చి నిలబడి తన బ్యాగ్ కోసం ముందుకు వంగి తీసుకుంటుండగా ఫైల్స్ని డీప్గా చెక్ చేస్తున్న అద్వైత్ కళ్ళకి ఆమె పైకి చేయి పెట్టి బ్యాగు తీసుకునే ప్రాసెస్లో ఆమె నడుం నిలవంకల కళ్ళకి కనువిందు చేస్తుంటే ఆమె నుండి వచ్చే అరోమా వివశుణ్ణి చేసింది అతన్ని. ఆ నిమిషం మైమరుపుగా కళ్ళు మూసుకున్నాడు అద్వైత్. ఆమె బ్యాగు తీసుకుని ఫోర్సుగా ఇటు తిరగ్గానే ఆమె చీర చెంగు అతని ఫేస్పై పడి ఏదో లోకంలోకి తీసుకెళ్తుంటే అతనికి తెలియకుండానే ఆమె చీర చెంగు పట్టుకున్నాడు. ముందుకు వెళ్తున్న జ్వాల వెనక్కి లాగినట్లు అనిపించగానే తల తిప్పి చూసింది. ఆమె చీర చెంగు అతని చేతిలో చూసి కోపం వస్తుంటే విసురుగా లాక్కోవడానికి ట్రై చేసింది. కానీ అతని పట్టు నుండి విడిపించుకోవడం అంత సులభమా? అలా ఆమె మాయలో ఉన్న అద్వైత్ చీరని అలా దగ్గరికి లాక్కుంటూ ఆమెను అతడి దగ్గరికి వచ్చేలా చేసుకున్నాడు. కోపం నిండిన కళ్ళతో కాల్చేసేలాగా చూస్తూ ఉంది జ్వాల. అతడు నిన్న మాట్లాడిన మాటలకి ఆమె కనుల సముద్రంలో మునిగిన అద్వైత్ క్షణంలో ఆమెను గోడకి లాక్ చేశాడు. అర ఇంచు గ్యాప్లో ఉన్న జ్వాల అతని వెచ్చటి ఊపిరి ఆమెకు తగులుతుంటే కోపం మరిచిపోయి టెన్షన్తో చిరుచెమటలు పట్టేస్తున్నాయి ఆమెకి. ఆమె కళ్ళల్లోకి అలా సూటిగా చూస్తూ ఉండిపోయాడు. అలా ఎన్ని నిమిషాలున్నారో తెలీదు. అలాగే చూస్తూ ఆమె గులాబీ రేకుల్లా తలపిస్తున్న పెదాల మీద చూపు నిలిచింది అతనికి. అతడి చూపులు ఆమె గుండెల్లో వలపు బాణాలుగా గుచ్చుతుంటే హార్ట్ బీట్ రేజ్ అవుతుంది ఆమెకి. తెలియకుండానే ఆమె పెదాలు వణుకుతున్నాయి. అలా వణుకుతున్న అదరాలు అతన్ని రారమ్మని పిలుస్తుంటే అతడి పెదాలు ఆమె పెదాలకి టచ్ అయ్యేంత దగ్గరగా తెచ్చి కళ్ళెత్తి చూశాడు. ఆమె కళ్ళల్లో టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంటే ఏం చేయబోయాడో అర్థమైన అద్వైత్ ఒక్కసారిగా ఆమెను వదిలి దూరం జరిగాడు. Sorry, I'm really sorry Jwala అంటున్న అతడి మాటలు ఆమెకు వినిపించుకోనట్లుగా అతని షర్టు పట్టి మీదకి లాక్కొని ఇద్దరి పెదాలని ఏకం చేసింది జ్వాల. అతని ప్రియసఖి ఇస్తున్న ముద్దుకి మైమరిచిపోయాడు నిమిషం పాటు. మళ్ళీ ఒక్కసారిగా తేరుకొని ఏం చేస్తున్నాడో అర్థమైన అతను ఆమె నుండి దూరం జరిగి జ్వాలని ఫేస్ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అతడి చేయి పట్టి ఆపింది. ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? ప్రేమ లేదని ఎందుకు అబద్ధం చెబుతున్నావు? నేనంటే ఇష్టం లేకపోతే నాకు ఇలా దగ్గరవ్వవు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నన్ను అర్థం చేసుకో అద్వైత్. చెప్పాను కదా నీతో గడిపిన క్షణాలని నా గుండెల్లో భద్రంగా దాచుకుంటాను అని. నీతో ఉన్న ఒక్క రోజైనా చాలు జీవితాంతం బ్రతికేస్తాను అంటున్న ఆమె మాటలకి నేను నీతో ఇలా బిహేవ్ చేయడం చాలా తప్పు, నన్ను క్షమించు జ్వాల, I'm really sorry అంటున్న అతని మాటలకి షర్ట్ కాలర్ పట్టి ఎందుకురా ఇలా మాట్లాడి నన్ను బాధ పెడతావు? ఇంకా ఎన్ని రోజులు ఇలా నాకు నరకం చూపిస్తావు? నువ్వు మిశ్రాని పెళ్లి చేసుకునే వరకు, తర్వాత ఈ బాధ ఈ నరకం ఉండదులే అంటున్న అతడి చెంప చెల్లుమనిపించింది జ్వాల. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఏంటి నాటకాలాడుతున్నావా? ముట్టుకుంటావు, ముద్దు పెట్టుకుంటావు, నీ ఇష్టానికి ప్రవర్తిస్తావు, మళ్ళీ ప్రేమ లేదంటావు, ఎవడినో తీసుకొచ్చి పెళ్లి చేసుకోమంటావు. నీ కంటికి ఒక బొమ్మలాగా కనిపిస్తున్నానా? ఎందుకు ఇలా నాకు పిచ్చి పట్టిస్తున్నావు? నా మనసుని ఇంత క్షోభ పెట్టే బదులు ఒక్కసారిగా చంపేసేయ్. లాస్ట్ టైం ఫైనల్గా చెబుతున్నాను అద్వైత్, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, కనీసం కలలో కూడా ఊహించుకోలేను. ఒకవేళ నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే నన్ను చంపేసి నా శవంతో పెళ్లి చేసుకో అని చెప్పి విసురుగా వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి వెనక్కి లాగి, ఏంటి పెళ్లి చేసుకోవా? చేసుకోను. ఇదే నీ లాస్ట్ అండ్ ఫైనల్ డిసిజనా? ఎస్. అయితే నా మాట కూడా విను. నా మీద నీకు ఏ మాత్రం ప్రేమ ఉన్నా మిశ్రాని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అంటున్న అద్వైత్ మాటలకి కోపం నిండిన కళ్ళతో షాకింగ్గా చూస్తూ ఉంది. నో, నేను చేసుకోను. నువ్వు గనక ఈ పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే అని ఆమె చెయ్యి తీసుకొని అతని తల మీద పెట్టుకున్నాడు. అతను అలా చేసేసరికి కళ్ళల్లో నుండి నీరు ఆమెకు తెలియకుండానే వరదలై పారుతున్నాయి. ఆమెను అలా చూస్తున్న అద్వైత్ అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, చేసుకుంటాను, ముహూర్తాలు పెట్టించండి అని ఏడుపు గొంతుతో అని అక్కడే కూలబడిపోయింది. ఆమె మాటలు గుండెని చీల్చుకుంటూ అలా బయటకు వచ్చాయి అని తెలిసింది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఈ రకంగానైనా ఒప్పుకుంది అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వచ్చిన అద్వైత్ కిచెన్లో కుక్ చేస్తున్న శారద దగ్గరికి వెళ్ళి అమ్మా అన్నాడు. ఏంటని వెనక్కి తిరిగి చూసింది. జ్వాలని చూసుకోమా అని చెప్పి వెళ్ళిపోతుంటే ఏమైంది తనకి అన్నది కంగారుగా. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. వెంటనే జ్వాల ఉన్న రూమ్కి వెళ్ళింది శారద. ఏడుస్తున్న తనని చూడగానే జ్వాల ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతూ దగ్గరికి తీసుకుంది. ఏడుపు ఆపట్లేదు. మోకాళ్ళ మధ్యలో తలదురిచి ఏడుస్తూ ఉంది. ఆమె భుజం మీద చేయి వేసి ఊపుతూ ఏమైంది తల్లి అని లాలనగా అడగగానే శారదని గట్టిగా హత్తుకొని ఇంత మనసు లేనివాడిని ఎలా కన్నారాంటీ అనేది ఏడుపు గొంతుతో. ఏమైందమ్మా, ఏమన్నాడు వాడు? నేను మిశ్రాని పెళ్లి చేసుకోకపోతే తను చచ్చినంత ఒట్టు అని అతని మీద ఒట్టు వేయించుకున్నాడు అని చెప్పింది జ్వాల. ఆమె మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? అవునాంటీ అని వెక్కి వెక్కి ఏడ్చింది జ్వాల. ఇంకా ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలో అర్థం కాక ఆమెను ఓదార్చలేక కొడుకు మీద కోపంతో బయటకు తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి జ్వాల చేతికి వాటర్ బాటిల్ ఇచ్చింది తాగమని. శారద అప్పుడే లోపలికి వచ్చింది నిక్కి. జ్వాలని చూసి ఏమైందే అలా ఉన్నావు, పద కాలేజ్కి వెళ్దాం. నేను ఎక్కడికి రాను అనింది. కాలేజ్లో ఫెస్ట్ ఉంది, ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు, నెక్స్ట్ ఎగ్జామ్స్ అయిపోతే ఎవరికి ఎవరూ కనిపించరు, ఒక్కసారి ఆలోచించు అంటున్న నిక్కీ మాటలకి రాయిలాంటి మనిషి కోసం ఎంత ఏడ్చినా దండుగా అనిపించి సరే పద అని కళ్ళు తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకొని కాలేజ్కి బయలుదేరారిద్దరు. ఇక కాలేజ్లో అదే చివరి ఫెస్ట్ కావడంతో కాలేజ్ మొత్తం చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు. ఇక కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ ట్రెడిషనల్ వేర్లో రెడీ అయ్యారు. హాయ్ జ్వాల, కాలేజ్లో జరిగే లాస్ట్ పార్టీ ఇది, చాలా బాగా ఎంజాయ్ చేద్దామే అంటున్న ఫ్రెండ్స్ మాటలకి చిన్నగా నవ్వింది. మార్నింగ్ అద్వైత్ అన్న మాటలే గుర్తొస్తున్నాయి. కానీ పార్టీ మూడ్ లేదు తనకి. అతని గురించి ఏడుస్తూ అతని ముందు డౌన్ అవ్వడం ఇష్టం లేక మొండిగా కాలేజ్కి వచ్చింది. ఏమైంది, మేము ఇంత మాట్లాడుతున్నా నువ్వేంటి అలా డల్గా ఉన్నావు? నథింగ్. ఇక స్టూడెంట్స్ అందరూ వచ్చారు. లెక్చరర్స్, ప్రిన్సిపల్ కూడా రావడంతో పార్టీ స్టార్ట్ చేశారు. ఇక ఒక్కొక్కరిని అలా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తుంటే అందరూ స్టేజ్ని అలంకరించారు. మనం ఈ కాలేజ్లో ఇలా చదువుకుంటున్నామంటే ఒకే ఒక్క పర్సన్ వల్ల ఇంత పెద్ద కాలేజ్ని స్థాపించిన అంత గొప్ప వ్యక్తిని మనం ఖచ్చితంగా సన్మానించాల్సిందే.
ఈ పార్టీకి చీఫ్ గెస్ట్, కాలేజ్ స్థాపనకి కారణమైన the great person, please come on to the dais, college chairman అయినటువంటి అద్వైత్ ధ్రువన్ సార్ అని ఇన్వైట్ చేయగానే వైన్ కలర్ షర్ట్, ఫార్మల్ పాయింట్లో, సిల్కీ హెయిర్, కళ్ళకి గాగుల్స్తో పిచ్చ హాట్గా కనిపిస్తున్న సిక్స్ ఫీట్స్ కటౌట్ సింహంలా నడిచి వస్తుంటే కాలేజ్లో ఉన్న అందరి చూపులు నడుచుకుంటూ వస్తున్న ఆ స్పెషల్ పర్సన్ మీదే నిలిచిపోయాయి. స్టేజ్ మీదకి వచ్చి స్పెషల్గా అరేంజ్ చేసిన చైర్లో కూర్చున్నాడు అద్వైత్. అతను రాగానే అందరూ నిలబడ్డారు. వాళ్ళని కూర్చోమన్నట్లుగా హెడ్ వేవ్ చేశాడు అద్వైత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.